హలో ఎవ్రీవన్, ఈరోజు నేను మీకు మా ఇంట్లో జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ గురించి చెప్తానండి. మా నాన్న ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి చెట్ల కొమ్మల్ని కట్ చేయిస్తూ ఉంటారు. అలా మొన్న త్రీ డేస్ బ్యాక్ కూడా ఈ అశోక చెట్టు కొమ్మల్ని కట్ చేయించారండి, చెట్టు బాగా పెద్దగా అయిందని. అలా కట్ చేసిన ఈ కొమ్మలతో పాటు ఈ గడ్డి కూడా మాకు కనిపించిందండి. అయ్యో, ఇదేదో పిట్టగూడులా ఉందని వెంటనే నేను వెళ్ళి చూశానండి. చేత్తో పట్టుకొని చూశానండి. ఎటు తిప్పినా రౌండ్ బాల్ లాగా అనిపించేసరికి ఇది నిజంగా పిట్టగూడేనా అన్న డౌట్ కూడా వచ్చిందండి. ఆ తరువాత కీన్గా అబ్జర్వ్ చేసి చూస్తే ఒక చిన్న ఓపెనింగ్ ఉందండి. ఇది చూడగానే భలే ముచ్చటేసిందండి. ఎంత అందంగా కట్టుకుందో ఈ పిట్ట గూడు అని. ఇంకా ఈ గూడులో ఏమన్నా ఉన్నాయా అని ఆ చిన్న ఓపెనింగ్లో నుండి చూశానండి. చూస్తే తెల్లగా చిన్న చిన్నగా ఏవో కనిపించాయి. ఇంకా అప్పుడు ఆ హోల్ని కాస్త ఎలాబొరేట్ చేసి చూశానండి. అప్పుడు నాకు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు చిన్న పిట్టగుడ్లు కనిపించాయండి. అది చూడగానే మనసు చాలా బాధ వేసిందండి. ఆ పిట్ట ఎంత కష్టపడి గూడు కట్టుకుందో, గుడ్లు పెట్టుకుందో, ఆ పిట్టగూడిని మేం చూడకుండా ఈ కొమ్మలతో సహా బయట పడేసుంటేనో, లేదా ఈ క్రమంలో ఈ పిట్టగుడ్లు పగిలిపోయి ఉంటేనో ఆ పిట్ట పరిస్థితి ఏమైపోయేదా అని మస్తు బాధ వేసిందండి. ఇంకా వెంటనే మేము ఆ గూడుని తీసుకొని వెళ్ళి ఆ చెట్టు మీద మళ్ళీ పెట్టేశామండి. లైఫ్లో కొన్నిసార్లు మన ప్రమేయం లేకుండానే పొరపాట్లు జరుగుతూ ఉంటాయండి. మనం కావాలని ఏమీ చేయము, అలా జరుగుతుందని కూడా మనకి తెలియదు. అలాంటి పొరపాట్లు జరుగుతాయి. అలాంటి సమయంలో దేవుణ్ణి క్షమించమని అడగడం, మన వల్ల బాధపడిన వారికి సారీ చెప్పుకోవడం మించి మనం ఏమీ చేయలేమండి. అండ్ ఈ పిట్ట కథలో the best part ఏంటో చెప్పనా అండి? ఆ పిట్ట మళ్ళీ వచ్చింది, ఆ గూడుని సరిచేసుకొని ఆ గూడులోనే హ్యాపీగా ఉంటుంది. మరి ఆ గుడ్లు పిల్లలు అయ్యాయో లేదో అయితే నాకు ఇంకా తెలియదండి. మరి నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.